Friends, good morning to everyone. లేచినాం, వాకింగ్ చేస్తున్నాం. ఒకటి ఏంటంటే మనకు కామన్గా ఒక చిన్న క్వశ్చన్ వచ్చింది, చెప్తున్నా, మీతో షేర్ చేసుకుంటున్నా, because try to understand all my friends. ఏంటంటే మనకు మూవీస్లలో ఒకటి నా నిర్ణయం మూవీ అని నాకు చాలా ఇష్టమైన మూవీ, నాగార్జున గారిది. అప్పట్లో చాలా 91, 92లో రిలీజ్ అయిన మూవీ అది. చాలా ఒక ఎంజాయ్మెంట్ అనేది న్యూ సెలబ్రిటీగా జనరేషన్ క్రియేట్ చేసుకున్న మూవీ అది. పర్వాలేదు, ఇప్పటికైనా I like that the movie. అంటే యాక్చువల్గా నేను నాగార్జున ఫ్యానే. కాకపోతే ఏంటంటే ఒక నిర్ణయం అన్నప్పుడు ప్రియదర్శన్ గారు దర్శకత్వం వహించిన మూవీ అది. ప్రియదర్శన్ గారు ఒక నిర్ణయం తీసుకొని ఈ మూవీ కేటాయిస్తే, నాగార్జున గారు నాకు ఈ మూమెంట్లో ఈ మూవీ ఇలా ఉంటుందని చెప్పి యాక్టింగ్ చేయడం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ చాలా ఒక గొప్ప కానుక అందించినట్టు మూవీ అది. అయితే ప్రతి మనిషిలోని ఒక సొసైటీ పరంగా కానీ, ఒక ఛాలెంజ్ పరంగా కానీ, ఒక దర్శక పరంగా చూసుకుంటే ఒక ఏంటంటే ఈ నిర్ణయం అనేది చాలా ఇంపార్టెంట్ అయిన ఒకటి ముఖ్యమైన విషయం అనమాట. ఇప్పుడు మనం ఎవ్రీ వన్ టు ఏదైనా ఎవరైనా చిన్న హెల్ప్ చేస్తాము, ఏదైనా అడ్రస్ అడిగినప్పుడు వాళ్ళు ఎదుటి వాళ్ళు మనకు చెప్తారనమాట, స్ట్రైట్ ఫస్ట్ రైట్ తీసుకో అని చెప్తారు. సో మనకి ఏమవుతుందంటే, okay brother, thank you bro అంటే ఈ నిర్ణయం కూడా మనకు ఒక మనము గమనిస్తున్నప్పుడు, ఆలోచిస్తున్నప్పుడు కొన్ని సందర్భాలల్లో మంచిగా పర్టికులర్గా ఇది థింక్ చేయండి ఫ్రెండ్స్. మనం ఒక పని చేయాలనుకున్నప్పుడు ఒక నిర్ణయం తీసేసుకున్నావా అని ముందటి వాళ్ళు మనకు తెలిసినప్పుడు అంటారు అనమాట, నువ్వు ఈ నిర్ణయం తీసుకున్నావని. అయితే నీ నిర్ణయమే, నీ డిసిషనే నీకు మంచిగా అనిపిస్తుంది అట్లా అనమాట. ఈ నిర్ణయం అనేది ఒక ఎన్నో సందర్భాలలో మనం వాడుకోవాల్సిన విషయం అనమాట. కానీ నిర్ణయానికి నువ్వు ఎప్పుడైతే ఫస్ట్ నీ మనసులోంచి ఒక ఆలోచన వచ్చినప్పుడు దాన్ని నిర్ణయిస్తావు అనమాట, దాన్ని కేటాయించుకుంటావు అనమాట. రేపు నేను అక్కడ వెళ్ళాలి, రేపు ఇక్కడ హాస్టల్కి వెళ్ళాలి, రేపు ఇక్కడ చర్చికి వెళ్ళాలి, ఎల్లుండి ఇక్కడ ఫంక్షన్ ఉంది, అట్లా నా పట్ల మాత్రం నిర్ణయం అనేది ఒక శుభోదయం లాంటిది అనమాట. ఒక నిత్యం నాకు అన్ని క్షణాలలో ఎదురుండే ప్రోత్సాహకమైన నేస్తామన్నమాట నిర్ణయం. సో మనం ఏ వర్క్ చేసినా కానీ, ఏ పని చేసినా కానీ, ఏ మంచి పని చేసినా కానీ ఫస్ట్ నిర్ణయం తీసుకో. సో ఫస్ట్ డిసైడ్ మీ అట్లా నిర్ణయం అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. కొంతమంది కాంటెంట్ ఏంటంటే మూవీ అనుకుంటారు, కాదు. నిర్ణయం పట్ల చాలా విషయాలు వస్తాయి అన్నమాట. ఒక మంచి గురించి, ఒక ఫ్రెండ్షిప్ గురించి, ఒక ప్రపంచ చరిత్ర రాసిన కళా నైపుణ్యం ఎరిగిన మేధావుల గురించి కూడా వస్తుంది అనమాట. సోషలిజంగా తీసుకుంటే, తెలుగు పరంగా తీసుకుంటే మనకి ఏంటంటే ఇవి మనకు వ్యాస రచనలు, కవిభావాలు, ఇవి వస్తాయి అన్నమాట. సోషల్ పరంగా తీసుకుంటే ఆల్మోస్ట్ జనరల్ నాలెడ్జ్ పరంగా తీసుకుంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక మంచి విషయం అన్నట్టు. నిర్ణయం అంటే ఒక మనిషి ఎదుగుదల, మనిషి ప్రోత్సాహం, మనిషి కళ, మనిషి లోపల ఉన్న టాలెంట్ అదనమాట. నిర్ణయం అనేది ఏంటంటే ఇదనమాట. నిర్ణయానికి అర్థం అనేది ఇదనమాట. Okay friends, meet me tomorrow. Please subscribe my channel RAJESH BODDUPALLI. Friends, please support me my channel. Okay friends, RAJESH BODDUPALLI victory. Bye.